హలో అందరికీ, నేను మీ భవ్య. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజైతే పిన్ని కాకరకాయ పులుసు చేస్తుంది. ఇదైతే ఇప్పటివరకు ఎవరు చూసుంటారు, నేను కూడా ఫస్ట్ అయితే షాక్ అయినా పిన్ని ఇలా కూడా చేస్తారని. ముందుగా అయితే కాకరకాయలు ఇట్లా పొడుగుగా కోసి అందులో కొంచెం చింతపండు వేసుకోవాలన్నమాట. చూడండి, కొంచెం ఒక రెండు మూడు రిక్కల చింతపండు వేసుకోవాలి. అసలు ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి, నిజంగా షాక్ అవుతారు, ఎక్కడ స్కిప్ చేయకండి, అప్పుడే అర్థమవుతుంది మీకు. ఇంకా దీని దీనిలోకి అయితే ఇలా పచ్చిమిర్చి అండ్ ఉల్లిపాయలు కట్ చేసుకోవాలి. పచ్చిమిర్చి అయితే ఎక్కువే పడుతుంది, మనం ఎండుకారం అయితే వాడము, మొత్తం పచ్చిమిర్చితోనే చేస్తామన్నమాట. చూడండి, ఇంకా ఇందులోకి అయితే తీసుకున్నాం కదా మనము కాకరకాయలు, చింతపండు ఉన్న దాంట్లోకి మనం ఇందాక కట్ చేసిన పచ్చిమిర్చి అండ్ ఆనియన్స్ కూడా వేసుకోవాలన్నమాట. ఆనియన్స్ అయితే సరిపోవు, ఇంకొన్ని కట్ చేయాలంటే నానమ్మ ఉండి కట్ చేస్తుంది ఆనియన్స్. అసలు ఎక్కడ ఫస్ట్ టైం చూసాను అనమాట, ఇలా కూడా చేస్తారా కాకరకాయని అని. నా లైఫ్లో అయితే ఫస్ట్ టైము చూడ్డము. మీరు కూడా ఇలా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇది మీకు తెలిసే ఉంటే ఈ రెసిపీ గురించి నాకు షేర్ చేయండి. అండ్ ఆనియన్స్ కూడా కట్ చేసింది కదా నానమ్మ, నానమ్మ మొత్తం కట్ చేసింది. ఆనియన్స్ కూడా వేసేసుకున్నాం మొత్తము. చూడండి, ఎన్ని ఎన్ని ఆనియన్స్ ఎన్ని పచ్చిమిర్చి వేసారు కదా. ఇంకా కారం అయితే వాడరంట దీనిలోకి, మొత్తము పచ్చిమిర్చితోనే మనకు కారం అనేది తగలాలి. దీనిలోకి కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ మొత్తం ఇప్పుడే అనమాట, ఇంకా లాస్ట్లో ఏం లేదు, ఉడికియడమే. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం పసుపు, పసుపు ఎక్కువే పడుతుంది, ఇంకా మనం పోపు వేయడం అలాంటివి ఏమి ఉండవు కదా డైరెక్ట్. అండ్ బెల్లము చూడండి, అమ్మమ్మ ఇలా తరిగిందనమాట సన్నగా బెల్లము. బెల్లము అసలు చూసుంటారు కదా, చెప్తుంటేనే షాక్ అవుతున్నారు కదా. అండ్ ఒక ఫోర్ ఫైవ్ టేబుల్ స్పూన్స్ అయితే ఆయిల్ పడుతుంది, ఆయిల్ అయితే ఎక్కువే పడుతుంది. ఇంకా డైరెక్ట్ ఉడికిస్తాం కదా మనమైతే, ఇంకా దీనికి పోపు అలాంటివి ఏమి ఉండవు. అండ్ కొంచెం సాల్టు అన్నీ ఇప్పుడే వేసుకోవాలన్నమాట, ఇంకా లాస్ట్లో ఏం వేసుకోవడం ఉండదు, అన్నీ ఇప్పుడే యాడ్ చేసుకోవాలి. చూడండి, క్వాంటిటీ టైప్ చూపిస్తున్నాను నేను ఇందులో. అండ్ కొంచెము గరం మసాలా వేసింది పిన్ని లాస్ట్లో. వేసాక ఇంకొకటి ఏంటంటే షాక్ అవుతారు, ఇది పెరుగు అనమాట. పెరుగు ఎందుకు చిలుకుతుందంటే పెరుగు పాలు కూడా పోస్తారంట ఇందులో. నేనైతే ఫస్ట్ టైం వింటున్నా, కాకరకాయలు ఎవరైనా పెరుగు పాలు పోసి వండుతారా అని ఇప్పుడే తెలిసింది నాకు. అందుకే షాకింగ్గా వీడియో తీస్తున్నాను మన సబ్స్క్రైబర్స్ కోసం అనమాట. చూడండి, పిన్ని అయితే పెరుగు అయితే ఇలా అయితే పోసింది, మొత్తం చిలికేసి వాటర్ పోసి తర్వాత అయితే పాలు పోస్తుంది అనమాట. గిన్నెలోవి పాలు అనమాట, పాలు పోస్తుంది. మన సబ్స్క్రైబర్స్కి ఎవరైనా వీడియో తెలుసుంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి రెసిపీ గురించి తెలుసుంటే. ఇంకా పాలు కూడా మొత్తం పోసేసింది అనమాట, పాలు పెరుగు అన్నీ కలిపి పోసేసింది. ఇంకేం లేదు ఇందులో వేసేది, డైరెక్ట్ ఇంకా దీన్ని స్టవ్ మీద పెట్టుకోవడమే. స్టవ్ మీద పెట్టుకొని ఇది మొత్తము దగ్గరికి అయిందాక మన కర్రీ ఎలా అవుతుందో అలా అయిందాక ఉడికించుకొని దగ్గరికి ఉడికించుకోవాలన్నమాట. రసం కూడా ఏమి ఉండొద్దు లాస్ట్లో. చూడండి, దగ్గర పడి చూస్తున్నారు కదా, మొత్తం ఉడికి హాఫ్ అయితే అయ్యింది. ఎవరైతే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ కామెంట్ కూడా చేయండి ఫ్రెండ్స్. అండ్ చూడండి మంచిగా ఉడుకుతుంది కదా, ఉడుకుతుంటేనే స్మెల్ అయితే ఇట్లా వస్తుంది. లాస్ట్లో అయితే కొంచెం కొబ్బరి పొడి అండ్ నువ్వుల పొడి యాడ్ చేసింది అనమాట పిన్ని. ఇంకా ఈ లాస్ట్లో ఫినిషింగ్ టచ్ అనమాట, ఇంకేం యాడ్ చేయదు, మనం ముందే అన్నీ యాడ్ చేసుకున్నాం కదా. స్కిప్ చేయకుండా చూసే వాళ్ళకైతే అర్థమవుతుంది. ఇంకా యాడ్ చేసేవి ఏం లేవు. ఆ రసం అంతా గుంజుకోవాలంట, రసం అంతా గుంజుకుంటే కర్రీ రెడీ అయిపోతుంది. ఇంతే అండి ఫ్రెండ్స్, బాయ్ బాయ్. మరొక వీడియోలో కలుద్దాం.